అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇవాల్టి మన కథ పెళ్లి పందిరి పచ్చదనం ఇంకా అలానే ఉంది. పెళ్లి తర్వాత జరగాల్సిన కార్యక్రమాలు చాలానే ఉన్నాయి. అయినా పెళ్ళైన రెండో రోజే ఆనంద్ తన రూమ్ నుంచి బ్యాగ్ పట్టుకొని బయలుదేరాడు. హాల్లోనే కూర్చున్న తల్లిదండ్రులు ఆనంద్ ఎక్కడికి రా అని అడిగారు. నీ భార్య ఏది అని అడిగారు. నా భార్య అని అనకండి నాన్న, ఒక తెలుగు సరిగ్గా మాట్లాడడం రాదు, ఇంగ్లీష్ అసలే రాదు. అలాంటి ఒక పల్లెటూరు మనిషిని తీసుకువచ్చి నీ మాట కోసం నాకు ఇచ్చి పెళ్లి చేశారు. తనతో ఉండడం నా వల్ల కాదు, నా జీవితాన్ని నాశనం చేసేశారు అన్నాడు గట్టిగా. ఆ మాటలు విన్న ఆనంద్ తండ్రి సత్యనారాయణ ఆశ్చర్యపోయాడు. ఆనంద్, నేను చెప్పేది విను. నీకు అన్ని విధాలుగా తగిన అమ్మాయినే నేను ఆలోచించే ఈ పెళ్లి చేశాను తప్ప నా మిత్రుడికిచ్చిన మాట కోసం కానే కాదు. తనకి కష్టంలో నేనుంటాను, తన జీవితానికి ఒక దారిని ఏర్పాటు చేస్తాను, ఒక తండ్రి స్థానంలో నేనుంటాను అని నా స్నేహితుడికి మాటిచ్చానే గాని నీకు ఇచ్చి పెళ్లి చేస్తానని మాట ఇవ్వలేదు. అంతేకాదు, తనని అన్ని విధాలుగా పరిశీలించి అనుకువగా ఉంటుందని, నీ జీవితానికి సరిపోతుందని ఆలోచించి చేశాను. తొందరపడి నిర్ణయం తీసుకోవద్దు అనగానే, ఏంటి నాన్న, నా జీవితానికి తను సరిపోతుందా? నేను ఒక ఫ్యాషన్ టెక్నాలజీ రంగంలో ఉన్న వ్యక్తిని. నా భార్య ఎంత ఫ్యాషన్గా ఉండాలని నేను కలలు కంటాను. దానికి పూర్తి విరుద్ధంగా ఉన్న అమ్మాయిని తీసుకువచ్చి నాకు కట్టబెట్టారు. అంత అనుకువ పద్ధతి ఉంటే మీ ఇంటి దగ్గర మీ ఇద్దరి దగ్గర ఉంచుకోండి అన్నాడు ఆనంద్. ఆ మాటలు విన్న తల్లి శాంతమ్మ, చూడు ఆనంద్, ఫ్యాషన్ అనేది మనం చేసే పనిలో ఉండాలి, అంతేగాని మొహానికి మేకప్ వేసుకోవడం కాదు, ఏదో మోడర్న్ అంటూ పొట్టి పొట్టి బట్టలు వేసుకోవడం కాదురా. నిజంగా మేకప్ వేసుకొని ఉంటే నీ భార్య పది మంది అందగత్తెలకు సమానం అనగానే, అవేమీ నాకు తెలియదమ్మా, నాన్నగారి మాట కోసం మీరు నాకు ఈ అమ్మాయిని పెళ్లి చేశారు. నేను ఈ అమ్మాయితో జీవితాన్ని పంచుకోలేను. నాకంటూ కొన్ని కలలు ఉన్నాయి, కొన్ని ఆశయాలు ఆశలు ఉన్నాయి. ఇలాంటి దాన్ని తీసుకువెళ్ళి నలుగురిలో నా భార్య అని చెప్పుకోలేను. మీకు నచ్చినట్లు చేసుకోండి, నేను వెళ్ళిపోతున్నా అన్నాడు. వెంటనే తండ్రి, అలా ఎలా కుదురుతుందిరా? నీవు పెళ్లి చేసుకున్నాక నీ భార్య బాధ్యత నీదే. ఇతరులపై నీ భార్య బాధ్యత పెట్టావంటే అది నీ చేతకానితనమే అవుతుంది. అపోహలు కొత్తగా ఏర్పడిన దాంపత్యంలో సహజం. దాంపత్యం అంటే వెలుగు చీకటి లాంటిది. వెలుగు ఉన్నంత వరకు చీకటి గురించి తెలియదు, చీకటి ఉన్నంత వరకు వెలుగు యొక్క ప్రాముఖ్యత తెలియదు. దాంపత్యం కూడా అంతే. కొద్ది రోజులు గడిచిన తర్వాత నీ భార్య విలువ ఏమిటో, నీ తండ్రి తీసుకున్న నిర్ణయం సరైనదో కాదో నీకు తెలుస్తుంది. నా మాట విను, తొందరపడకు అన్నాడు మరలా తండ్రి. నా వల్ల కాదు, నేను చూస్తూ తనని చూస్తూ నేను ఇక్కడ ఉండలేను, నీకు నచ్చింది చేసుకోండి అంటూ బ్యాగ్ తీసుకొని బయలుదేరాడు ఆనంద్. వీళ్ళ సంభాషణ అంతా కొత్త పెళ్లి కూతురు ఆనంద్ భార్య ద్వారం దగ్గరే నిలబడి వింటుంది. ఆ మాటలకి తను ఏమనాలో కూడా అర్థం కాలేదు. తల్లి తండ్రి లేని బిడ్డ తన తండ్రి స్నేహితుడు తండ్రికిచ్చిన మాట కోసం కొడుకు నిర్ణయాన్ని అడగకుండా పెళ్లి చేశారా, ఇప్పుడు నా పరిస్థితి ఏమిటి అంటూ మౌనంగా గుండెల్లో పగులుతున్న అగ్నిపర్వతాన్ని భరిస్తుంది. కేవలం ఒకే ఒక్క రోజులో నా గురించి ఎలా నిర్ణయించుకుంటారు? ఇలాంటి వ్యక్తితో జీవితాంతం నేను ఎలా ప్రయాణించాలి? ఇంత తొందరపాట అంటూ అలానే చూస్తూ ఉండిపోయింది. తన భర్త తన పక్క నుంచి ఏమీ కానట్టు బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోతున్నాడు. వెనుక తల్లి శాంతమ్మ, నాన్నా ఆనంద్ ఆగరా అంటూ బ్రతిమలాడుతూ వెళ్ళింది. తల్లి వైపు కూడా చూడకుండా కారు తీసుకొని వెళ్ళిపోయాడు ఆ కొడుకు. కాళ్ళ పారాని కూడా ఆరని తన కోడలు తన అత్తగారి వైపు చూస్తుంటే తనకి సమాధానం ఏం చెప్పాలా అని వాకిలి వైపు ఉన్న అరుగు మీద కూర్చొని ఉండిపోయింది శాంతమ్మ. ఈలోపు ఒక చేయి శాంతమ్మ భుజాన పడింది. శాంతమ్మ వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ తలెత్తి చూసింది తన కోడలు గీత. అమ్మా గీత, అది వాడు కొంచెం ఆవేశపరుడే కానీ మంచివాడమ్మా అంటూ ఏదో చెప్పబోయింది. గీత వెంటనే, అత్తయ్య లోపలికి రండి, ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం అంటూ తన అత్తయ్య చేయి పట్టుకొని లోపలికి తీసుకువెళ్తుంది. సత్యనారాయణ హాల్లో ఉన్న సోఫాలో కూర్చొని అలానే చూస్తూ ఉండిపోయాడు. ఆ సమయంలో తనకి గీత యొక్క సామర్థ్యం, దృఢ సంకల్పం, పరిస్థితులను కృంగిపోకుండా అత్తగారిని ఓదార్చే విధానం అన్నీ కూడా భవిష్యత్తులో తను ఎలా ప్రవర్తించగలదో ఒక ఉపాధ్యాయుడిగా అంచనా వేసుకున్నాడు. తన నిర్ణయం సరైనదే అనుకున్నాడు. ఇలా కొన్ని రోజులు అత్తగారిని ఓదారుస్తూ ఇంటి పనులు చేస్తూ గీత వాళ్ళలో తొందరగా కలిసిపోయింది. ఎక్కడ తనకి వాళ్ళు అన్యాయం చేశారని కానీ, తన భర్త ఎక్కడని ఎక్కడికి వెళ్ళాడని కానీ వారిని ఎప్పుడూ ప్రశ్నించలేదు. తన జీవితం గురించి ఒక తల్లిదండ్రుల వలె ఆలోచిస్తున్న వాళ్ళ వాళ్ళిద్దరినీ తిరిగి తనే ఓదార్చేది. తన్నుకొస్తున్న దుఃఖాన్ని గుండెలోతుల్లో ఏ మూలనో దాచేసేది. ఒంటరిగా ఉండేటప్పుడు ఆకాశంలో చుక్కల వలె కనిపిస్తున్న తల్లిదండ్రులకు తన బాధను చెప్పుకొని బాధపడేది. ఇలా కొద్ది రోజుల తరువాత ఒక ఫోన్ వచ్చింది. శాంతమ్మ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనగానే, అమ్మా ఇది ఒక హాస్పిటల్, ఇక్కడ ఆనంద్ అనే పేషెంట్కి ట్రీట్మెంట్ జరుగుతుంది. తన ఫోన్లో అమ్మ అని ఈ నెంబర్ ఉంది, ఈ హాస్పిటల్ అడ్రస్ ఇది అంటూ అడ్రస్ చెప్పి రమ్మని హాస్పిటల్ వాళ్ళు ఫోన్ పెట్టేశారు. ఆ ఫో ఆ మాటలు విన్న శాంతమ్మ గుండె పగిలేలా ఏడ్చింది. తల్లి హృదయం తల్లడిల్లిపోయింది. వెంటనే గీత, అత్తయ్య ఏమైంది అనగానే మాట రావటం లేదు ఆమెకి. వెంటనే మామయ్య మామయ్య అత్తయ్య ఎందుకో ఏడుస్తున్నారు అనగానే సత్యనారాయణ వచ్చి ఏమైంది శాంత, ఎందుకు ఏడుస్తున్నావు అనగానే జరిగినది చెప్పింది. వెంటనే హాస్పిటల్ దగ్గరికి వెళ్ళారు. అక్కడ ఆనంద్ ఫ్రెండ్ రాజా ఉన్నాడు. వచ్చిన వాళ్ళని రాజా పలకరించి చికిత్స జరుగుతుందని, డాక్టర్ ఇంకా బయటకు రాలేదని చెప్పాడు. వెంటనే ఆనంద్ తండ్రి తాను తెచ్చిన డబ్బులు రాజాకి ఇచ్చి హాస్పిటల్ ఖర్చులు చూడమని చెప్పాడు. ఏం జరిగింది అని తండ్రి రాజాను అడగ్గా ఆనంద్ జీవితంలో జరిగిన ఒక సంఘటన గురించి వివరించాడు. ఆనంద్ తాను పనిచేస్తున్న ఆఫీస్లో తన సహోద్యోగిని ప్రేమించాడని, ఆ అమ్మాయి పేరు ప్రియా అని, తాను పెళ్లికి తొందరపడగా ఆనంద్ మా తల్లిదండ్రులను ఒప్పించి వారి సమక్షంలోనే పెళ్లి చేసుకుంటాను, కంగారు పడొద్దని, మోసగాడిని కాదని ఆ అమ్మాయికి చెప్పి తన పెళ్లి గురించి మీతో మాట్లాడడానికి వచ్చాడని, ఈ విషయం తెలియని మీరు ఆనంద్కి పెళ్లి ఫిక్స్ చేశారని, ఇక మీకు ఎదురు చెప్పలేక మౌనంగా ఆ పెళ్లి చేసుకున్నాడని, తర్వాత ప్రియ కోపంతో పై అధికారులకు ఫిర్యాదు చేయడం వల్ల ఆనంద్ ఉద్యోగం పోయిందని చెప్పాడు. అలా ప్రేమించిన అమ్మాయి ఎంతో ఇష్టమైన ఉద్యోగం పోవడం వల్ల ఆనంద్ తట్టుకోలేక తాగుడికి బానిసయ్యాడు. ఎప్పుడు బార్లోనే ఉండేవాడు. తాగి డ్రైవింగ్ చేయడం వల్ల యాక్సిడెంట్ జరిగిందని చెప్పాడు. ఆ మాటలు విన్న సత్యనారాయణ ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. నా నిర్ణయం వల్ల, నా తొందరపాటు వల్ల ముగ్గురు జీవితాలను నాశనం చేసేశాను. కొడుకు ఇష్టాయిష్టాలను తెలుసుకోకుండా వాడి జీవితాన్ని నేనే అఘాతంలోకి తోసేశాను. తొందరపడ్డానా, ఇప్పుడేం చేయాలి అంటూ బాధపడ్డాడు సత్యనారాయణ. ఇక శాంతమ్మ అయితే తల్లి హృదయం తట్టుకోలేకపోయింది. ఆనంద్ని అలా చూసి వాళ్లను చూస్తున్నా ఏం మాట్లాడాలో కూడా తెలియక అయోమయంలో షాక్ కొట్టిందాల్లా అలా నిలిచిండిపోయింది గీత. ఇక డాక్టర్ బయటకు వచ్చి మాట్లాడడానికి వారి కుటుంబ సభ్యులను లోపలికి పిలిపించారు. డాక్టర్, నా బిడ్డకి ఏమైంది అని శాంతమ్మ ఏడుస్తూ ఉండగా, అమ్మా, ఈ పరిస్థితుల్లో తల్లి హృదయం కాస్త గట్టి చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పబోయే అంశం కుటుంబ సభ్యులుగా మీరు జాగ్రత్తగా వినాలి. ఆనంద్కి ఆపరేషన్ సక్సెస్ అయ్యింది. ప్రాణాలకి ఎలాంటి ప్రమాదము లేదు. కానీ ఈ యాక్సిడెంట్ జరిగినప్పుడు వెన్నుపూసకి బలంగా దెబ్బ తగలడం వల్ల కాళ్ళు చేతులు చొచ్చుబడిపోయాయి. తిరిగి వస్తాయా లేదా అనేది దైవ నిర్ణయం. మా ప్రయత్నం మేము చేస్తాం. మీరు కూడా ఆనంద్ని మానసికంగా ఒత్తిడికి గురి కాకుండా చిన్న పిల్లాడి వలె చూసుకోవాలి. నేను చెప్పినట్లు ప్రతిరోజు ఎక్సర్సైజులు అవి చేయించండి. అదృష్టం బాగుంటే తొందరలో ఆనంద్ రికవరీ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. లేకుంటే ఆ మాట వైద్యుడిగా నేను చెప్పకూడదు అంటూ ఆనంద్ గురించి డాక్టర్ చెప్పాడు. ఆ మాటలకి సత్యనారాయణ తన కళ్ళ తన కళ్ళ ముందే కొడుకు జీవితం తలుచుకొని ఒక ఉపాధ్యాయుడిగా తన చేసిన పనికి గుణపాఠంగా దేవుడు ఇలా చేశాడా అంటూ తల్లడిల్లిపోయాడు. ఇక శాంతమ్మని ఓదార్చడం ఎవ్వరి వల్ల కాలేదు. అయితే ఆనంద్ని చూడ్డానికి వెళ్ళొచ్చని డాక్టర్ అనుమతినిచ్చాడు. ఆనంద్ని చూడ్డానికి తల్లి తండ్రితో పాటు గీత కూడా వెళ్ళింది. తల్లి తండ్రిని చూసి ఆనంద్ ఎంతో బాధపడ్డాడు. వృద్ధాప్య సమయంలో ఆసరాగా ఉండాల్సిన కొడుకుని నేను, అలాంటిది ఈ కొడుక్కి మరలా మీరే సేవ చేయాల్సి వస్తుంది నానా అంటూ తల్లిని చూ ఇద్దరిని చూసి బోరున ఏడ్చాడు. తండ్రికి ఎదురు చెప్పలేక పెళ్లి చేసుకుని తన జీవితాన్ని తానే చీకట్లో నెట్టేసుకున్న కొడుకును చూసి ఆ తండ్రి మౌనంగా క్షమించమని మనసులో బాధపడ్డాడు. ఇక తల్లి అయితే ఆమె దుఃఖానికి అంతులేదు. ఆమె బాధను వర్ణించలేము. ఈ సమయంలో వెనుకన ఉన్న భార్యను చూసి ఆనంద్ గట్టి గట్టిగా కేకలు వేయడం మొదలుపెట్టాడు. నువ్వా ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఇక్కడ ఉండొద్దు, వెళ్ళిపో. నా జీవితం మొత్తం గుర్తొస్తుంది నిన్ను చూస్తుంటే, దయచేసి వెళ్ళిపో అంటూ అరుస్తున్నాడు. ఇక గీత ఆనంద్ పరిస్థితిని అర్థం చేసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది. కొన్నాళ్ళు గడిచిన తర్వాత డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చాడు ఆనంద్. గీత తనకి కనబడకుండా ఇంట్లోనే ఆ మూలన ఈ మూలన తిరుగుతూ ఉంది. గదికే అంకితమయ్యాడు. భార్యను దగ్గరకు రానివ్వటం లేదు. చూసే ఓపిక వారికి లేదు. ఇక సత్యనారాయణ గారు ఒక నర్సును నియమించి ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఆనంద్కి దగ్గరుండి చూసుకుంటుంది ఆ నర్సు. సాయంత్రం నుండి మరలా ఆమె వచ్చే వరకు తల్లి చూసుకునేది. తల్లి ఆనంద్కి చేయాలని ఉన్నా ఆమె వయసు సహకరించటం లేదు. భార్య పొరపాటున వెళ్తే ఆనంద్ కోపోద్రిక్తుడైపోతున్నాడు. మరలా మానసిక ఆందోళనకు చెంది మొదటికే ప్రమాదం అని డాక్టర్ చెప్పటం వల్ల పాపం దూరంగానే ఉంది గీత. తల్లి అయితే తన దుఃఖాన్ని ఏడుపుని ద్వారా బయటకు చెప్పుకోగలుగుతుంది. కానీ సత్యనారాయణ పరిస్థితి అది కాదు. బయటికి చెప్పుకోలేక లోలోపలే కృంగిపోయాడు. దానివలన ఆరోగ్యం దెబ్బతింది. ఒకరోజు సడన్గా కింద పడిపోయారు. ఏమైందా అని హుటాహుటిన హాస్పిటల్కి తీసుకువెళ్లారు. ఒక నాలుగు రోజులు హాస్పిటల్లో ఉండాలి అని చెప్పారు. అప్పుడు అత్తయ్య శాంతమ్మ గీత దగ్గరికి వచ్చి, అమ్మ గీత, ఏం జరిగితే అది జరిగింది, నువ్వే వాడి దగ్గరికి వెళ్ళు, ఏదోలా సాయం చెయ్యమ్మా, నేను మామయ్య గారి దగ్గర ఉంటాను, వాడు ఏమన్నా అనని, నా మొహం చూసి పట్టించుకోకు అన్నది శాంత.
శాంతమ్మ. ఆ మాటలకు అయ్యో అత్తయ్య, ఆయన నా భర్త, నా భర్తకి సేవ చేయడం నా బాధ్యత, మీరేం దిగులు పడకండి అంటూ అత్తయ్యకి ధైర్యం చెప్పి ఇక భర్త వద్దకు వెళ్ళింది. ఈలోపు అటుగా తిరిగి ఉన్న ఆనంద్ వచ్చి తన తల్లి అనుకొని, అమ్మా కాస్త నన్ను లేపి వీల్ చైర్లో కూర్చోబెట్టండి అమ్మా, అలా గాలికి తీసుకువెళ్ళండి అన్నాడు. ఆ మాట విన్న గీత వెనక నుండి వీల్ చైర్లో కూర్చోబెట్టగా ఆ స్పర్శ తన తల్లిది కాదని తెలుసుకుని వెనక్కి తిరిగి చూశాడు. గట్టిగా అరిచాడు, ఒక మగాడు వద్దంటుంటే ఆడదానివి పై పైకి వస్తున్నావు, ఇలాంటి సమయంలో కూడానా నీకు అసలు ఎలా రావాలనిపిస్తుంది? నీ నేచరే ఇంత, కాస్తైనా నీకు ఆడతనం లేదా నీలో అంటూ ఏ భర్త ఏ భార్యని అనకూడని మాటలు అన్నాడు. కానీ గీత మౌనంగా సమాధానం చెప్పకుండా తన పని తాను చేసుకుపోయింది. నన్ను బయటకు తీసుకువెళ్ళొద్దు, నువ్వు నా దగ్గరికే రావద్దు, పో అమ్మా అమ్మా అంటూ అరుస్తున్నాడు. కనీసం తన తండ్రికి ఇలా అయిందని కూడా గీత చెప్పలేదు. ఇలా ప్రతిరోజు జరుగుతూనే ఉంది. నాలుగు రోజుల అనంతరం తల్లి తండ్రి హాస్పిటల్ నుండి వచ్చారు. ఆనంద్ ఆ సమయంలో అరుస్తున్నాడు, నాలుగు రోజుల నుంచి ఇదే పని అయిపోతుంది, పోతావా పోవా నా గదిలో నుంచి, నిన్ను ఎవరు రమ్మన్నారు, పో, అమ్మా నాన్న ఎక్కడ, ఏం చేసావు వాళ్ళని అని గట్టిగా అరుస్తున్నాడు. ఆ సమయంలో ఆనంద్ తల్లిదండ్రులు లోపలికి వచ్చారు. నీరసంగా ఉన్న తండ్రిని చూసి ఆనంద్ ఏమైందని అడిగాడు. కాస్త నాన్నకి ఒంట్లో బాగోలేకపోతే హాస్పిటల్కి తీసుకువెళ్ళాను, నాన్న నాలుగు రోజులు అక్కడే ఉన్నారు, ఇప్పుడే డిశ్చార్జ్ అయి వస్తున్నాం, ఏమైంది, ఎందుకు అలా అరుస్తున్నావు అన్నాడు. తన తండ్రి పరిస్థితి చూసి ఇక మౌనంగా ఉండిపోయాడు. ఏమీ అనుకుంటా, ఏమీ లేదులే అమ్మా అంటూ ఇక అప్పటి నుండి సత్యనారాయణ తన భార్యకి చెప్పాడు. ఏమనంటే, శాంత, నువ్వు వాడు పిలిచినా పోవద్దు, కోపమైనా ఏదైనా సరే తన భార్యపై ఉన్న భావాన్ని ప్రదర్శించని, ఏదైతే అదే జరిగింది చూద్దాం అంటూ తన భార్యకు చెప్పాడు. ఇక అప్పటి నుంచి ఆనంద్ పిలిచినప్పుడల్లా గీత వెళ్ళడం, ఆనంద్ అరవడం, ఆ అరుపులు కాస్త కొద్ది రోజులకి క్రమేణా తగ్గి ఏం కావాలో చెప్పడం, గీత చేయడం, అంతే, వారి మధ్య మాటలు లేవు. ఇలా డాక్టర్ చెప్పిన ఎక్సర్సైజులు, సమయానికి మందులు ఇవ్వడం వల్ల ఆనంద్ తొందరగానే కోలుకున్నాడు. ఇక తన తల్లిదండ్రులు ఎంతో సంబరపడిపోయారు కొడుకుని అలా చూసి. ఇక ఒక భార్యగా తన బాధ్యత నెరవేర్చిన కోడల్ని చూసి భర్త ఎన్ని మాటలన్నా ఓదార్చి మరలా భర్తను సామాన్య మనిషిగా చేసిన కోడల్ని చూసి కూడా వాళ్ళు ఎంతో గర్వపడ్డారు. ఎప్పుడు ఆనంద్ ఎవరి సహా ఇప్పుడు ఆనంద్ ఎవరి సహాయం లేకుండానే నడవగలుగుతున్నాడు, తన పనులు తాను చేసుకోగలుగుతున్నాడు. ఇక గీత నిర్ణయించుకుంది, ఇలాంటి మనిషి దగ్గర మనం ఉండడం కన్నా మనం మన ఇంటికి వెళ్ళిపోయే సమయం వచ్చింది అని అనుకుంది. ఒకరోజు ఉదయాన్నే ఎవరికీ చెప్పకుండా గీత ఇంటి నుండి వెళ్ళిపోయింది. నిద్ర నుంచి లెగిసిన అత్తయ్య శాంతమ్మ గీత కోసం ఇల్లంతా వెతికింది, ఎక్కడా కనిపించలేదు. వెంటనే తన భర్తకు చెప్పింది శాంతమ్మ. తన భర్త భర్తకు చెప్పి వేడుకుంది. దయచేసి గీత ఎక్కడున్నా తీసుకురండి, ఎక్కడికో వెళ్ళిపోయింది, గీత లేకుండా ఒక్కరోజు కూడా నేను ఉండలేను, ఆ రోజుని ఊహించుకోలేను అంటూ శాంతమ్మ ఏడ్చింది. సత్యనారాయణ శాంతమ్మను ఓదార్చి గీతను వెతకడానికి వెళ్ళాడు. గీత ఓ బస్టాండ్లో పక్కన తన బ్యాగ్ పెట్టుకొని కూర్చుంది. గీత పక్కన కూర్చుని, అమ్మా గీత అన్నాడు సత్యనారాయణ. ఆలోచనలో నుంచి బయటకొచ్చి గీత ఉలిక్కిపడి మామయ్య అంటూ తన వైపు చూసింది. మీరిక్కడున్నారేంటి మావయ్య అన్నది. వెంటనే, అమ్మా గీత, ఎక్కడికి వెళ్తున్నావు? మా ఇంటికి మామయ్య అంది. తల్లి, నీ ఇల్లు పెళ్ళయ్యాక అత్తగారిల్లేనమ్మా. ఇంత తెలివైన దానివి నేను నీకు ఈ విషయం చెప్పాలా అన్నాడు సత్యనారాయణ. కావచ్చు మామయ్య, నేను తన భార్యని కాదనుకున్న వ్యక్తితో ఇలా ఆ ఇంట్లో ఎలా ఉండగలను? పైగా మీరు ప్రతిసారి మూడు జీవితాలు నా వల్లే నాశనం అయ్యాయి అంటున్నారు. కానీ పెళ్లి వరకు మీరు తీసుకురాగలిగారు కానీ తాళైతే బలవంతంగా కట్టించలేదుగా. కనీసం పెళ్లి రోజైనా తనకి ఇష్టం లేదని చెప్పొచ్చు కదా. ఈయన ఎవరి మీదో ప్రేమను మనసులో పెట్టుకొని మీ మీద గౌరవం అంటూ నా జీవితంలోకి వచ్చి నా జీవితాన్ని ప్రశ్నించే హక్కు మీ అబ్బాయికి ఎవరిచ్చారు? నేనేం పాపం చేశాను మావయ్య? చిన్నప్పుడే నా తల్లి చనిపోయింది. తల్లి తండ్రి అయి పెంచిన తండ్రి చనిపోయాడు. కేవలం స్నేహితుడనే కారణంతో నా తండ్రికిచ్చిన మాట కోసం మీరు నా వల్ల ఇబ్బందులు పడ్డారు. కొడుకుని అలా చూసి అత్తయ్య ఎంతో తల్లడిల్లిపోతున్నారు. నాలాంటిది మీ మధ్య ఉంటే మీకు కష్టాలే. ఏం జరిగితే అదే జరిగిందిలే. ఇక నేను అక్కడికి రాను మావయ్య, నన్ను క్షమించండి. ఇన్నాళ్ళు నన్ను ఆదరించిన మీకు నేను కృతజ్ఞతలు తెలపడం చాలా చిన్న మాట అవుతుంది అన్నది గీత. ఇప్పుడేం చేద్దామని ఆ ఊరు ఎందుకు వెళ్తున్నావమ్మా? అక్కడికి ఎవరున్నారని వెళ్తున్నావు అన్నాడు సత్యనారాయణ. ఆ మాటలు విన్న గీత, అక్కడ ఇల్లు ఉందిగా మావయ్య, నాకు వచ్చిన టైలరింగ్తో ఎలాగోలా నా జీవితాన్ని ముందుకు పోనిస్తాను. అంతేగాని విలువలేని మనిషి దగ్గర, అసహ్యించుకున్న మనిషి దగ్గర నేను ఉండలేను మావయ్య అన్నది గీత. అప్పుడు సత్యనారాయణ బాగా ఆలోచించి, సరే ఇంటికి రావద్దు, అలా అని మీ ఊరు పోవద్దు, నేను చెప్పినట్టు చెయ్యి, నీ జీవితానికి ఒక దారిని ఏర్పాటు చేస్తానని నీ తండ్రికి మాటిచ్చాను. మాట ఇచ్చిన రోజే నేను నీకు తండ్రినయ్యాను. ఒక కూతురికి ఏం చేయాలో తండ్రిగా నేను నీకు అది చేస్తాను, నా మాట కాదనుకు అంటూ గీత చేయి పట్టుకుని తీసుకువెళ్ళాడు సత్యనారాయణ. ఒక కాలేజీకి తీసుకువెళ్ళి అడ్మిషన్ తీసుకుని జాయిన్ చేసి హాస్టల్లో పెట్టాడు సత్యనారాయణ. ఇది అంతా అయ్యేటప్పటికి సాయంత్రం అయిపోయింది. సాయంత్రానికి ఇంటికి తిరిగి వచ్చాడు. భార్య శాంతమ్మ కోడలేదని అడిగింది. ఆనంద్కి గీత వల్ల తను మరలా మామూలు మనిషిని అయ్యానని, గీత చేసే ప్రతి సేవ తన కళ్ళ ముందు కదలాడుతున్నాయి. గీతపై ఆలోచనలో పడ్డాడు. కానీ ఏది అని అడిగితే తన అహం అడ్డొస్తుంది. అందుకని అలా వింటూ ఉన్నాడు. రానంది, తన ఊరు వెళ్ళిపోయింది అన్నాడు సత్యనారాయణ.
ఆనంద్ కూడా చాలా బాధపడ్డాడు. తనకి తెలియకుండానే తన భార్య పట్ల తనకి ప్రేమ పుట్టింది. కానీ తల్లిదండ్రుల ముందు బయట పెడ పట్టలేదు. రోజు ఎదురు చూస్తున్నాడు, భార్య మరలా మనసు మార్చుకొని వస్తుందేమో అని. తను తన భార్యపై అన్న మాటలు తలుచుకొని బాధపడేవాడు. అయినా కొద్ది రోజుల తర్వాత ఆనంద్ తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి, నాన్న, ఒక అమ్మాయి అలా వెళ్ళిపోతుంటే ఎలా వదిలేస్తారు? మీ కోడలు తిరిగి మీ ఇంటికి తెచ్చుకోవాలని మీకు అనిపించటం లేదా అన్నాడు. ఆ మాట విన్న సత్యనారాయణ, ఎందుకురా వచ్చి తను ఇక్కడ ఏం సుఖం అనుభవించాలని, నీతో తిట్లు మాటలు తప్ప మేమా నిన్ను ఏమీ అనలేము. కానీ బాధను చూసి మౌనంగా బాధపడడం తప్ప. ఎక్కడో దగ్గర ప్రశాంతంగా ఉందిగా. అయినా నీకు నచ్చని వ్యక్తి ఎక్కడుంటే నీకేంట్రా, తన జీవితాన్ని తను బ్రతకని అన్నాడు సత్యనారాయణ. ఇక ఆ మాటలు విన్న ఆనంద్, అదేంటి నాన్న అలా అంటారు? తన వలన నేను మరలా మామూలు మనిషిని అయ్యాను. తను నాకు కావాలి. నా తప్పును మన్నించండి నాన్న. తొందరపడి తనని అనకూడని మాటలు అన్నాను అనగానే తల్లి శాంతమ్మ కూడా సత్యనారాయణని వేడుకుంది. పదండి, గీత ఎక్కడున్నా వెతికి తీసుకువద్దాం అన్నది. శాంతమ్మకు కూడా నిజం చెప్పకుండా దాచిన సత్యనారాయణ చెప్పాల్సి వచ్చింది. గీత చదువుకుంటుందని, ఫ్యాషన్ టెక్నాలజీలో డిప్లొమా కోర్స్ జాయిన్ చేశానని, తనని ఇబ్బంది పెట్టవద్దని, తను రాదు అని చెప్పాడు. అయితే ఆనంద్ తండ్రిని బ్రతిమలాడాడు. నా కోసం ఒక్కసారి మరలా వెళ్ళి అడగండి నాన్న, తను తప్పకుండా వస్తుంది అన్నాడు. కొడుకు కోసం సత్యనారాయణ మరలా వెళ్ళి గీతను అడిగాడు. మామయ్య, నేను రాను మామయ్య, నన్ను క్షమించండి. అది కాదమ్మా, ఇప్పుడు వరకు నేను ఏదైతే ఎదురు చూశానో ఈరోజు అదే జరుగుతుంది. నీకోసం వాడు పిచ్చివాడైపోతున్నాడు, రామ్మా అన్నది అన్నాడు సత్యనారాయణ. లేదు మామయ్య, మీరు ఎంతో బాధ్యతతో నా జీవితానికి ఒక దారిని ఏర్పాటు చేశారు. మరలా నేను దాన్ని వదులుకోలేను. నా చదువు పూర్తయిన తర్వాత, నాకు ఒక ఉద్యోగం వచ్చిన తర్వాత, జీవితంలో నాకంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకున్నాక అక్కడికి వస్తాను అన్నది గీత. ఇక సత్యనారాయణ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆనంద్ గీత కోసం ఎదురు చూస్తున్నాడు. తీసుకువస్తాడని తన తండ్రి కోసం ఎదురు చూస్తున్నాడు. ఆనంద్ ఆశ నిరాశ అయింది. గీత రాలేదు. ఏం జరిగిందో అర్థం చేసుకున్నాడు. తానే వెళ్ళి తీసుకువస్తానని తండ్రిని అడ్రస్ చెప్పమన్నాడు. గీతలో ఎంతో మార్పు, ఎంత చక్కగా తయారైంది. ఆనంద్ గీతను చూసి ఒక్క నిమిషం కళ్ళార్పుకుంటా అలా ఉండిపోయాడు. తర్వాత గీత దగ్గరికి వెళ్ళి రమ్మని బ్రతిమలాడాడు. తనలో మార్పు వచ్చిందని చాలా తనలో మార్పు వచ్చినందుకు గీత చాలా ఆనందంగా ఉందని, కానీ చదువును మధ్యలో వదిలేసి రాలేనని, చదువు జీవితానికి ఎంత ముఖ్యమో మీ వల్లే నాకు అర్థమయ్యింది, దయచేసి నన్ను ఇబ్బంది పెట్టకండి, నా చదువు పూర్తయ్యాక వస్తాను, మామయ్య ఎంతో ఖర్చు పెట్టి నన్ను ఇక్కడ జాయిన్ చేశారు, దీన్నైనా నా జీవితానికి ఉపయోగపడేలా మార్చుకోవాలి అన్నది గీత. ఆ మాటలకి ఆనంద్, నీ కోసం కొద్ది రోజులు కాదు, కొన్ని సంవత్సరాలు కాదు, నా జీవితం అంతా ఎదురు చూస్తాను అంటూ మరొక మాట మాట్లాడకుండా అక్కడ నుండి వెళ్ళిపోయాడు ఆనంద్. తర్వాత ఆనంద్ మరలా కొత్త ఉద్యోగంలో చేరాడు. ఒకరోజు తన ఆఫీస్కి కొత్త బాస్ వస్తున్నారని అందరూ బొకేలు పట్టుకొని నిలబడ్డారు. ఆనంద్ కూడా బొకే పట్టుకొని నిలబడ్డాడు. తీరా చూస్తే తన భార్య గీత. అందరూ గీతకి బొకేలు ఇచ్చి అభినందనలు తెలిపారు. ఆనంద్ మాత్రం తెచ్చిన బొకేను తన వెనక పెట్టుకొని కామ్గా తన సీట్లోకి వెళ్ళిపోయాడు. పక్కనే ఉన్న సహోద్యోగి అడిగాడు, ఏమైంది మామ, నీ బొకే మేడంకి ఎందుకు ఇచ్చి అభినందనలు తెలపలేదు అన్నాడు. ఆనంద్ నవ్వుతూ, అదేమీ లేదు, తర్వాత చెప్తా అంటూ సైలెంట్ అయిపోయాడు. ఇంత మంచి స్థాయికి ఎదిగిన తను మరలా నాతో ఎలా జీవిస్తుంది? నేనెన్ని అన్నా అవన్నీ ఎలా మర్చిపోతుంది? ఇప్పుడు తన టైం వచ్చింది, నాపై రివెంజ్ తీర్చుకుంటుంది. అమ్మా నాన్న నా వల్ల మరలా బాధపడతారు. గీతతో నేను ఎలా మాట్లాడాలి? ఇప్పుడు తను నా అధికారి, నేను తన సబార్డినేట్ని, నన్ను అలానే చూస్తుందేమో అనుకుంటూ ఆలోచనలో పడిపోయాడు. ఈ బొకే నేను ఇస్తే మాత్రం తను తీసుకుంటుందా? నా పిచ్చి కాకపోతే అంటూ తన సీటు పక్కన పెట్టేశాడు. సాయంత్రం ఐదవుతుంది. ఒక్కొక్కరుగా అందరూ వెళ్ళిపోతున్నారు. ఆనంద్ మాత్రం గీత క్యాబిన్ నుంచి ఎప్పుడు బయటకు వస్తుందా అని ఎదురు చూస్తున్నాడు. గీత రానే వచ్చింది. ఆనంద్ ఏమీ తెలియనట్టు వర్క్ చేసుకుంటున్నాడు. గీత వెళ్ళిపోయింది. తాను ఒక్క మాట కూడా మాట్లాడలేదు. చూడు, నాపై ఇంకా కోపం పోలేదు. కోపం పోవడానికి నేనేమైనా చిన్న పని చేశానా అంటూ విసుక్కున్నాడు తనపైన తానే. ఇక ప్యూన్ వచ్చి, సార్ టైం అయ్యింది, ఆఫీస్ క్లోజ్ చేస్తా, మీరు వెళ్ళరా అని అడిగాడు. వెళ్తున్నా వెళ్తున్నా అంటూ ఆనంద్ ఒక బ్యాగు పట్ బొకే పట్టుకొని తన బైక్ వద్దకు వెళ్ళాడు. బైక్ తీస్తూ ఉండగా వెనుక నుంచి గీత చెయ్యి వేసింది. ఎవరు అని వెనక్కి తిరిగి చూశాడు. గీతను చూసి ఆశ్చర్యపోయాడు. మేడం అది అది అంటున్నాడు. ఆఫీస్ టైం అయిపోయింది, నన్ను మేడం అనవసరం లేదు, గీత అనండి అన్నది. గీత బొకే తెచ్చారు, ఇవ్వలేదే అన్నది చిలిపిగా. అది అది అంటూ నీళ్లు నమలాడు ఆనంద్. ఇవ్వండి అన్నది గీత. టైం అవుతుంది, అత్తయ్య మావయ్య మన కోసం ఎదురు చూస్తారు, మరి బండి తీయండి అన్నది. ఏంటి నువ్వు ఇంటికి వస్తున్నావా? ఏ రావద్దా అన్నది గీత. అది కాదు, ఇప్పుడు నీ పొజిషన్ వేరు కదా, నీలాంటి మనిషి నాలాంటి వాడిని క్షమిస్తుందా అన్నాడు. జీవితంలో మీకు ఎప్పుడూ డౌట్లేనా, బండి తీస్తారా లేదా అంటూ వెనుక కూర్చొని ఆనంద్ భుజంపై చెయ్యి వేసి మరో చేత్తో ఆనంద్ ఇచ్చిన బొకే పట్టుకొని కూర్చుంది. ఆనంద్ గాల్లో తేలిపోయాడు. తన ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఇది అంతా ముందే తెలిసిన తల్లిదండ్రులు ఆనంద్ గీతలకు కొత్త జీవితానికి స్వాగతం పలుకుతూ ఇంటిని ఎంతో చక్కగా అలంకరించి హారతి ఇచ్చి దిష్టి తీసి లోపలికి ఆహ్వానించారు. మిత్రులారా, మీకు ఈ కథ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా.